పోషకాల ABC juice ఎవరెవరు తాగొచ్చో తెలుసా? ABC ఇవేవో ఆంగ్ల అక్షరాలు అనుకోవద్దు, అవి ఆరోగ్య నిధులు, పోషకాల నిక్షేపాలు. యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఈ మూడింటితో తయారయ్యే ఈ ఆరోగ్యకర పానీయం ఎంతో మేలు చేస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఈ మూడింటి మిశ్రమాన్ని మిక్సీ ఆడించేసి కాస్త నిమ్మకాయ రసమో అల్లమో వేస్తే ఇట్టే ఒంటికి పట్టేస్తుందని పేర్కొంటున్నారు. మరి దాని ఉపయోగాలేంటి, ఎలా తయారు చేయాలి, ఎవరెవరు తాగొచ్చో తెలుసుకుందాం రండి. పంచదార అవసరం లేదు. యాపిల్ ఇందులో ప్రధానం. జ్యూస్కి కావాల్సిన తీయదనాన్ని ఇస్తుంది. బీట్రూట్ చక్కని రంగుని ఇస్తుంది. క్యారెట్ దీనికి అదనం. ఈ మూడింటిని చిన్నపాటి ముక్కలుగా చేసుకోవాలి. పంచదార అవసరం కూడా ఉండదు. కావాలనుకునే వారు మాత్రమే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తేనె సైతం పోసుకోవచ్చు. యాపిల్ ఇది తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. గుండె జబ్బులు, కొన్ని రకాల క్యాన్సర్లు, టైప్ 2 డయాబెటీస్ వంటి దీర్ఘకాలిక వ్యాధులున్న వారు సైతం తీసుకోవచ్చు. అధిక బరువును నియంత్రిస్తుంది, కొవ్వు తగ్గిస్తుంది, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. ఫైబర్ సైతం ఎక్కువే. ఇందులో ఉండే విటమిన్ సి చర్మానికి మెరుపునిస్తుంది. మలబద్ధకం ఉంటే తగ్గిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. రెండవదిగా బీట్రూట్. రక్తంతో ముడిపడి ఉన్న ప్రతి అవయవాన్ని బీట్రూట్ బాగు చేస్తుంది. రక్తహీనత సమస్యను దూరం చేయొచ్చు. గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. చర్మం మెరుస్తుంది. విటమిన్ సి, ఐరన్, పొటాషియం, ఇతర ఫైబర్లు, నైట్రేట్లు రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు ఎల్లప్పుడూ శరీరాన్ని ఉత్సాహంగా ఉంచుతాయి, కంటికి మేలు చేస్తాయి. మూడవదిగా క్యారెట్. క్యారెట్లు కంటికి మేలు చేస్తాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది, చర్మం మెరుస్తుంది, జీర్ణక్రియ సక్రమంగా సాగుతుంది. బీటా కెరోటిన్ కంటి వ్యాధులను దూరం చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు చర్మ కణాలను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇందులో ఉండే అధిక ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. వ్యాధులు దూరం. మూడింటి మిశ్రమమే ABC. మన ఆహారంలో దీన్ని భాగంగా చేసుకోవచ్చు. అలాగని రోజు తాగాల్సిన అవసరం లేదు. వారానికి 2 సార్లు తీసుకుంటే సరిపోతుంది. Vitamin A, C, K, B9, potassium, iron, anti ఆక్సిడెంట్లు, ఫైబర్స్, నైట్రేట్స్ ఇందులో పుష్కలంగా ఉంటాయి. అన్ని వయసుల వారికి ఉపయోగమే. దీర్ఘకాలిక వ్యాధులున్న వారు వైద్యుల సూచన మేరకు వాడొచ్చు అని వైద్యులు చెబుతున్నారు.